ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి స్టార్టెక్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి స్టార్టెక్ వాళ్ళు జొమాటో చాట్ ప్రాసెస్కి సంబంధించి వారి యొక్క క్లయింట్స్కి అయితే ఈ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్ రోల్ వచ్చేసి మనకి కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. ఫ్రెషర్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. మినిమం inter పాస్ అయి ఉంటే సరిపోతుంది. మీరు డిగ్రీ చేసినా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మేమైతే మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తాము అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. ఈ రిక్వైర్మెంట్ వచ్చేసి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్గా ఉండడం అయితే జరిగిందన్నమాట. సో మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంగ్లీష్లో ఉండి లోకల్ లాంగ్వేజెస్ ఏదైనా మీకు మంచిగా వచ్చి ఉంటే సరిపోతుంది అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి 6 డేస్ వర్కింగ్ అయితే వీక్కి ఉండడం అనేది జరుగుతుందన్నమాట. జాబ్లో మనకి రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియడం అనేది జరుగుతుంది. మీకు తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. శాలరీ ప్యాకేజ్ విషయానికి వస్తే మీకు అప్ టు 25,000 వరకు సిటీసీ అయితే మేము ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. అలాగే క్వార్టర్లీ బోనస్ అనే బెనిఫిట్ కూడా మీకు 3,894 రూపాయలు ప్రొవైడ్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application link అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఉన్నటువంటి పూర్తి డీటెయిల్స్ మీరు అయితే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు షార్ట్ లిస్ట్ అయ్యేది ఉంటే మీకు కంపెనీ వాళ్ళు తప్పకుండా అప్డేట్ చేస్తారు. So thank you friends.